Bible mission వారి మోషే సుఖోపవాసాల ధ్యానాలు ముగిసిన సందర్భంగా తైలాభిషేక పండుగ ఆశీర్వాదాలతో ఆగస్టు తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుని వాగ్దానం. నీవు చేయు కార్యమంతటినీ ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. మనము భూమి మీద చేయు పనులకు ఫలితాలు భూమి మీదనే లభిస్తాయి. కష్టపడిన తర్వాత మన కష్టములను బట్టి, చేసిన పనిని బట్టి ప్రతిఫలము లభిస్తుంది. మనము భూమి మీద చేయు పనులకు ఫలితాలు భూమి మీదనే లభిస్తాయి. కష్టపడిన తర్వాత మన కష్టాల్ని బట్టి, చేసిన పనిని బట్టి ప్రతిఫలము లభిస్తుంది. కాబట్టి నీవు కష్టపడేటప్పుడు నీకు ఆశీర్వాదం ఇచ్చేది దేవుడే అని జ్ఞాపకం ఉంచుకోవాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.